Hello everyone, welcome back to my channel Sandhya cool kitchen. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ వీడియోకి కంటిన్యూ వీడియో అయితే మీకు సన్ సిటీ ఫుడ్స్ అందులో చూడొచ్చు మీరు, ఎందుకంటే చాలా లెంత్గా ఉండే వీడియో, దాదాపు ఒక రెండు నెలల నుంచి. అండ్ ఈరోజు అయితే నేను సండే అనమాట. సండే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి అన్నీ రెడీ చేసుకున్నా. ఇదైతే నేను ఇవన్నీ ఇప్పుడే కట్ చేసుకున్నాను అనమాట. టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లము, కొత్తిమీర అండ్ శనగపప్పు, మినప్పప్పు అండ్ పల్లీలు అండ్ రవ్వ కూడా వేయించుకుంటాను. ఇక్కడ నేను చేసే బ్రేక్ఫాస్ట్ ఉప్మా అనమాట. ఇది స్పెషల్ రిక్వైర్మెంట్, అంటే స్పెషల్గా అడిగిందనమాట మా గాయత్రి. యాక్చువల్గా ఎప్పుడు అడగలే, తను పుట్టినప్పుడు కూడా అడగలే అనమాట ఇది కావాలి అని. ఇలాంటి వంటలు బ్రేక్ఫాస్ట్ లాంటివి ఫస్ట్ టైం అడిగిందనమాట ఉప్మా చేయమని. అది కూడా పల్సగా చేయాలంట, టమాటాలు వేసి. అసలు ఇన్ని ఎప్పుడు తెలుసుకున్నదేమో నాకే, నేనే షాక్ అయినా, అసలు వంట గురించి ఇవన్నీ తెలుసా అని. ఇంకా అక్కడైతే ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకున్న అన్నీ. ఇంకా మీకు కావాలంటే కొంచెం నెయ్యి వేసుకోవచ్చు, జీడిపప్పు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే నాకు ఉన్నాయి వీలైనంత వరకు వేసుకున్నా. కాకపోతే దీంట్లో టమాటాలు ఇంకా ఎక్కువ వేసినా కూడా బాగుంటుంది. నేనైతే తక్కువనే వేసిన, దీన్ని డబల్ కూడా వేసుకోవచ్చు. మా గాయత్రికి ఏమో పల్సటి ఉప్మా ఇష్టమని నాకు ఈరోజు తెలిసింది, తను పుట్టిన తర్వాత ఇన్ని సంవత్సరాలకు. నాకైతే పల్సటి ఉప్మా అస్సలు నచ్చదు, అస్సలు అస్సలు నచ్చదు. నాకు గట్టిగా ఉంటేనే ఇష్టము. అండ్ ఇక్కడైతే టమాటాలు వేసి ఉప్పు వేసి బాగా టమాటాలు మగ్గడానికి పెట్టేసిన, నీళ్లు మరుగుతున్నాయి. ఇక దీంట్లో రవ్వ వేసేయాలి. తనకు బాగా నచ్చింది ఉప్మా, తిన్నది అండ్ మళ్ళీ బాక్స్లో కూడా పెట్టుకుంది. అసలు మిగిలింది నెక్స్ట్ డే పడేయాల్సి వచ్చిందనమాట. ఇంకా మేము మార్కెట్లో బిజీ బిజీ తినడానికి కూడా టైం దొరకట్లేదు. ఇంకోటి ఏంటంటే నాకు నచ్చలేదు, నాకు ఇలాంటి పల్సటి ఉప్మా అస్సలు నచ్చదు కదా, దానివల్ల ఇంకా ఫస్ట్ టైం అనమాట మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ పడేసింది. కొంచెమే పడేసినాంలేండి, ఒక మెంబర్ బ్రేక్ఫాస్ట్ చేసేంత. నాకు ఇలా టమాటా వేసినా గట్టిగా ఇష్టం, నాకు అన్ని కూరగాయలు వేసినా బాగుంటుంది. ఇంకా తను అడిగింది కదా ఇష్టంగా ఫస్ట్ టైం అన్నట్టుగా తనకు నచ్చినట్టు చేసిన. ఇంకా నీళ్ళు మరిగేటప్పుడు యాక్చువల్గా ఇదంతా నేను నైటే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. నైట్ లెవెన్ అవుతుంది, చూస్తున్నారు కదా టైము. రవ్వ వేయించుకున్నా, ఎందుకంటే పొద్దున్నే మార్కెట్కి వెళ్ళాలి కాబట్టి అస్సలు అంటే అస్సలు అవ్వదు. ఇలా నీళ్లు మరిగేటప్పుడు, మరగలేదు, నీళ్లు పోసేసిన, అన్నీ మగ్గినాక అండ్ రవ్వ కూడా వేయించుకున్నా. నైట్ లెవెన్ అవుతుంది కదా, చూసారు కదా టైము. ఎందుకంటే పొద్దున్న అస్సలు అస్సలు అవ్వదు. ఇలా సేఫ్ టైం సేవ్ అయితే అన్నట్టుగా బాగానే ఉంటుంది, ఏమవ్వదు. పొద్దున్న లేచి మళ్ళీ నీళ్ళు కూడా మరగడానికి పెట్టేయాలి. ఇప్పుడు ఆల్రెడీ మార్నింగ్ అయిపోయింది. లేచి నీళ్ళు మరగడానికి స్టవ్ ఆన్ చేసేసిన.
నీళ్ళు మరుగుతూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ నేను చాయ్ పెట్టేసుకుంటాను అనమాట. చాయ్ పెట్టేసుకుంటే మేము చాయ్ తాగేసి ఇంకా మేము వెళ్ళాలన్నమాట కూరగాయలకి. ఇంకా నీళ్ళు మరగంగానే మనమైతే ఉప్మా వేసేయాలి దాంట్లో. ఇక్కడ ఇంకా బియ్యం ఒక్కటి పెట్టుకోవాలి. ఇంకా నైటే కడిగి పెట్టేసి అనమాట, అదే పెట్టుకోమని చెప్పిన రైస్ కూడా. ఇంకా తన వండుకుంటుంది మధ్యలో. ఇంకా చెప్తున్నా అనమాట పనులు ఇంట్లో, ఇంకా తప్పట్లేదు నాకైతే చాలా చాలా, ఇంకా నా ఒక్కదానికే చాలా కష్టమైపోతుంది అనమాట. ఎందుకంటే నాకు ఇంట్లో పని ఎవరు చేసినా నచ్చదు, బయట పని నేను లేకున్నా జరగట్లేదు అనమాట. నేను ఉంటేనే ఆ పనులు జరుగుతున్నాయి. అక్కడ అది వదిలేను వదిలేయలేను, ఇక్కడ ఇది వదిలేయలేను అనమాట. ఇంకా సర్లే అని కొన్ని పనులు అందరం షేర్ చేసుకుందాం అన్నట్టుగా కొంచెం ప్రజెంట్ మీకు ఈ వీడియో చూసేటప్పుడైతే కొంచెం రైస్ పెట్టుకోవడం ఒక్కటే మా గాయత్రికి అప్పగించిన. ప్రజెంట్ ఇప్పుడు నేను వాయిస్ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి అయితే పర్వాలేదు, ఇంట్లో పనులు కూడా షేర్ చేస్తున్నాను అనమాట ఒక్క టూ త్రీ డేస్ నుంచి. ఎందుకంటే నాకు చాలా కష్టమవుతుంది, చాలా అంటే చాలా కష్టమవుతుంది. కష్టపడాలి, ఇంకా కష్టం అంటే మనం ఆప్షన్ లేదు కాబట్టి కష్టపడుతున్నాం, ఇష్టంగా చేసుకోవాలి. కష్టం అంటే ఏ పనైనా కష్టమే ఉంటుంది, ఏదైనా మనమే భరించుకోవాలి, చేసుకోవాలి, ముందుకు వెళ్ళాలన్నమాట. అండ్ ఇక్కడైతే నీళ్లు మరుగుతున్నాయి. తిని వెళ్దాము అనుకున్నా, అప్పటికే నాకు అసలు నెక్స్ట్ డే మార్కెట్ వెళ్ళాలంటే నాకు అస్సలు నైట్ అంతా నిద్ర రాదనమాట. దాదాపు ఒక రెండు నెలలు అవుతుంది కదా, గమనిస్తున్నా నేను. నెక్స్ట్ డే మార్కెట్ ఉంటే నాకు ఒకరోజు ముందు రాత్రి అంతా నిద్ర రాదు టెన్షన్తోని. ఎందుకంటే ఏం కూరగాయలు తెస్తాము, అవి ఎలా సేల్ చేసుకుంటామో, ఎక్కడ వేస్టేజ్ అవుతుందో, ఎక్కడ లాస్ అవుతుందో అని ఆ టెన్షన్కి నాకు నైట్ అంతా నిద్ర కూడా పట్టలేదు. చూసాను కదా ఇందాక టైము నైట్ లెవెన్కి నేను ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకున్నా. మళ్ళీ పొద్దున్న నాలుగు గంటలకు లేచాను అనమాట. ఆల్రెడీ నేను నైట్ లెవెన్కి వీడియో కంప్లీట్ అయింది, ఇంకా నిద్ర పట్టేదాకా ట్వెల్వే. ఇంకా నేను ఇంకా పడుకునేది ఎన్ని గంటలు మీరే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, ఒక మూడు గంటలు అంతే. ఆ మూడు గంటలుగా సరిగా నిద్ర రాదు. ఎన్నో ఆలోచనలు ఉంటాయి మైండ్లో, చాలా చాలా. ఇంకా ప్రతి ఒక్క డే మనకు కొత్తగా కొత్తగానే ఏంటంటే ఏం తెస్తామో మాకే క్లారిటీ లేదనమాట. ఏం తెస్తామో, ఎలా తెస్తామో, ఎలా సేల్ చేస్తామో అసలు అంటే అస్సలు తెలియదు. ఇక్కడైతే ఉప్మా రెడీ అయిపోయింది. ఛాయ్ మా గాయత్రికి పాలు పాలు వేడి చేసి పెట్టేసిన, తను లేవలేదనమాట. ఇంకా అప్పుడు కొంచెం నేనే అన్నీ చేసుకునేదాన్ని కాబట్టి ఇంకా పాలు వేడి చేసేసి నేను చాయ్ పెట్టేసిన, అల్లం వేసి. చాలా బాగుంది అల్లం వేసి చేసిన కదా. నాకు అల్లం చాయ్ అంటే చాలా ఇష్టం. అల్లం చాయ్ ఒకటి, ఇలాచీ చాయ్ కూడా చాలా బాగుంటుంది. ఇలాచీది అయితే మనం ఎండా ఎండాకాలంలో తాగాలి. అల్లం అయితే ఇప్పుడు చలికాలంలో వర్షాకాలంలో తాగితే మంచిది. అండ్ గ్రేట్ చేసి వేసాను అనమాట. అల్లం గ్రేట్ చేసి వేస్తే మంచిగా ఫ్లేవర్ వస్తుంది. దంచైనా వేయచ్చు, చాలా బాగుంది. చాలా చిన్న గ్లాసు కొంచెమే తాగుతున్నమాట. ఆల్రెడీ నీళ్ళు తాగుతా కాబట్టి నాకు అసలు చాయ్ దిగదు, ఇంకా బలవంతంగా ఇంకా రెండు బుక్కలు తాగేస్తా. అండ్ ఇక్కడైతే మొత్తం ప్యాక్ అయిపోయినాం, స్టార్ట్ అయిపోయినాం మార్కెట్కి వెళ్ళడానికి. చూసారు కదా ఎన్ని ప్యాక్ చేసుకున్నా కాబట్టి బయటకు వెళ్తా వెళ్ళగలుగుతున్నాము. బయట ఎలా ఉందో ఎప్పుడు మా గాయత్రి వెళ్ళేది చూపిస్తా కదా, ఈరోజు నేను వెళ్ళేది కూడా చూపిస్తున్నా. మధ్య మధ్యలో మీకు కొంచెం వ్యూస్ చూపిస్తున్నా ఎలా ఉంటుందని. ఎంత దారుణంగా ఉందో చూడండి, భయం అవుతుంది, చాలా భయం అవుతుంది. ఇంకా మేము ఫోర్ థర్టీ వరకు వెళ్ళిపోయినాంలేండి, four thirty quarter to five వరకు అలా. ఎవ్వరు లేరు, ఎప్పుడు ఎవరు వచ్చి దాడి చేస్తారా అని అట్లా భయం కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ చాలా ఊర్లాగా ఒక ఐదున్నర నుంచి కొంచెం స్టార్ట్ అవుతారు బండ్లు. ఇంకా మన అవసరం మన పని వేరే ఉంది కాబట్టి ఈ కూరగాయలకు సంబంధించిన ఈ టైంలో వెళ్ళాలి. అక్కడక్కడ ముందుకు వెళ్ళే కొద్దీ కొంచెం కొంచెం కనిపిస్తున్నాయి చూడండి బండ్లు. ఇదే అనమాట మార్కెట్. ఈ వైపు మీకు ఎప్పుడూ చూపించలేదు కదా, ఇది రీటైల్ అనమాట. రీటైల్ అంటే అది మనం కొనుక్కుంటాం కదా అది. అండ్ ఇక్కడ కూరగాయలు తీసుకున్నాం. మా ఇంట్లో బండి మీద వీలైనంత తీసుకొని వెళ్ళిపోయినరు. నేను ఒక సగం తీసుకొని బస్సులో కూర్చున్నా, ఎందుకంటే బండి మీద నేను మళ్ళీ కూరగాయలు అస్సలు అస్సలు పట్టవు. కూరగాయల మార్కెట్ నుంచి ఇక్కడ వరకు హాఫ్ అన్ హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇంకా సామాన్ తీసుకొని నడుచుకుంటూ వచ్చి బస్సు ఎక్కాలి, మళ్ళీ బస్సు దిగి ఒక పావు కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాలి మా ఇంటి దగ్గరికి. నాకు కూడా చాలా ఉంటాయి లగేజ్. ఇంకా చాలా చలికాలం కాబట్టి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇక్కడ. ఇంకా ఇక్కడైతే వచ్చేసిన అనమాట. మధ్య మధ్యలో వీడియో చేస్తున్నా. ఇదే కేసీఆర్ నగర్ కొల్లూరు డబల్ బెడ్రూమ్. బస్సులో మనం కూర్చున్నప్పుడు చాలా మంది ఉంటారు. ఇది.